తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఆత్మ ఎవరు అంటే ఇప్పుడు ప్రజెంట్ మాత్రం బాలకృష్ణ అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఒక విషయంలో అని కాదు, చాలా విషయాలలో బాలకృష్ణ సినిమా ఫిలిం ఇండస్ట్రీని ఆదుకుంటున్నాడు. మొదటగా మనం ఈ విషయం గురించి మాట్లాడుకోవాలి. వరుసన నాలుగు సినిమాలు విజయాలు సాధించాయి. ఓ ప్రతి సినిమాను ఒక ఆనిముత్యమే. అందులో మనం ముందుగా చెప్పుకోవాల్సిన సినిమా అఖండ. ఎందుకంటే అఖండ సినిమా నుంచినే ఈ విజయాలు అనేవి మొదలయ్యాయి. అఖండ సినిమా బడ్జెట్ యాభై కోట్లు పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాస్ అనేది నూట ఇరవై నాలుగు కోట్లు వచ్చింది. అంతేకాకుండా షేర్ డెబ్భై రెండు కోట్లు వచ్చింది. ఫ్రీ రిలీజ్ బిజినెస్ ఈ సినిమాకు యాభై మూడు కోట్లు జరిగింది. దాదాపుగా ఈ సినిమా ద్వారా డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిక్యూటర్లకి, ఈ థియేటర్ ఓనర్లకి, మొత్తం ఈ డిపార్ట్మెంట్ అందరికీ కలిపి ముప్పై కోట్ల దాకా లాభం వచ్చింది అనేది వార్త. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సిన సినిమా ఏదైనా ఉంది అంటే అది వీరసింహారెడ్డి. ఈ సినిమా వాల్తేరు వీరయ్య అని ఇద్దరు స్టార్లు వచ్చారు పోటీగా. అది ఎవరు అంటే చిరంజీవి, రవితేజ. అటువంటి ఇద్దరి స్టార్లను ఢీకొంటూ విడుదల చేసిన సినిమా. ఈ సినిమా వసూళ్ళు ఎంత అంటే ఏకంగా గ్రాస్ వచ్చేసి నూట ముప్పై రెండు కోట్లు, ప్రపంచవ్యాప్తంగా షేర్ వచ్చేసి డెబ్భై తొమ్మిది కోట్లు. ఈ సినిమా ఫ్రీ రిలీజ్ బిజినెస్ కూడాను డెబ్భై మూడు కోట్ల వరకు జరిగింది. మొత్తానికి ఈ సినిమాకి కూడాను దాదాపుగా ఇరవై కోట్ల వరకు లాభాలు అనేటివి వచ్చాయి. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సిన సినిమా భగవంత్ కేసరి. ఈ సినిమా ఏకంగా సంక్రాంతికి విడుదలయ్యి ఆ సంవత్సరంలో విడుదలైన సంక్రాంతి మూవీస్ అన్నిటినీ దాటేసి నెంబర్ వన్ ప్లేస్లో నిలిచింది. ఈ సినిమా బడ్జెట్ డెబ్బై ఐదు కోట్లు పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ వచ్చేసి నూట పద్దెనిమిది కోట్లు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా షేర్ వచ్చేసి డెబ్బై కోట్ల దాకా వసూలు చేసింది. ఫ్రీ రిలీజ్ బిజినెస్ అరవై ఏడు కోట్ల దాకా వసూలు చేసింది. మొత్తానికి మొత్తంగా ఈ సినిమా కూడాను ఇరవై కోట్ల వరకు నిర్మాతలకు, ఎగ్జిక్యూటర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు అందరికీ లాభాన్ని తెచ్చిపెట్టింది. ఇంకా మనం ఇవన్నీ అయిన తర్వాత మాట్లాడుకోవాల్సిన సినిమా డాకు మహారాజ్. ఈ సినిమా రీసెంట్గా వచ్చింది. ఈ సినిమా బడ్జెట్ తొంభై కోట్లు, ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ నూట ముప్పై మూడు కోట్లు, ప్రపంచవ్యాప్తంగా షేర్ ఎనభై కోట్లు. ఈ సినిమా కూడాను లాభాల బాటలోనే నడిచింది. అంటే వరుసగా నాలుగు సినిమాలు విజయాలు సాధించాయి. ప్రతి సంవత్సరము బాలకృష్ణ సినిమా అనేది రిలీజ్ అవుతూనే ఉంది. అంటే దీనివల్ల ఉపయోగం ఏమిటి అంటే సినిమా థియేటర్లు మూతపడకుండా ఉంటాయి. చాలామంది సినిమా థియేటర్ ఓనర్లు ఇదే చెప్తున్నారు, ప్రతి హీరో సంవత్సరానికి ఒక్క సినిమా అయినా తీయండి అయ్యా, మేమందరం బాగుంటామని.
ఖచ్చితంగా బాలకృష్ణ ఆ పని చేస్తున్నాడు. సంవత్సరానికి ఒక సినిమా తీస్తున్నాడు. రాజకీయాలలో ఎంతో బిజీగా ఉన్నా కూడా బాలకృష్ణ సినిమాలు తీయడం అనేది చాలా గొప్ప విషయం. ఇదంతా కాకోకుండా బాలకృష్ణలో ఇంకొక మంచి లక్షణం కూడాను ఉంది. అది ఏమిటి అంటే రెమ్యునరేషన్ అనేది వేగంగా పెంచుకుంటూ పోడు, నిర్మాతలను దృష్టిలో పెట్టుకుంటాడు. అందుకని చెప్పేసి ఇప్పటికి కూడాను బాలకృష్ణ ముప్పై కోట్లు మాత్రమే తీసుకుంటున్నాడు అనే వార్తలు వినపడుతున్నాయి. ఇది చాలా గొప్ప విషయం. అసలు ఒక సినిమా హిట్ అయితేనే వాళ్ళ రెమ్యునరేషన్ నలభై కోట్లు యాభై కోట్లు చెప్పేటువంటి దుర్మార్గమైనటువంటి హీరోలు ఉన్నారు. అంటే ఏదో హీరోల వల్లనే సినిమా హిట్ అయింది అని ఫీల్ అయ్యే హీరోలు కూడా ఉన్నారు. కానీ బాలకృష్ణ అలా ఎప్పుడూ ఫీల్ అవ్వడు. ఇంకొకటి బాలకృష్ణలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటి అంటే, ఒక్కసారి కథ విని సినిమా ఓకే చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ దర్శకుడి పనిలో బాలకృష్ణ తల దూర్చడు. ఇది చాలా మంచి లక్షణమని చాలామంది దర్శకులు చెబుతున్నారు. ఇప్పుడు కొంతమంది హీరోలు ఉన్నారు, వాళ్ళది ఒకటి రెండు సినిమాలు హిట్ అవ్వగానే కథలో ఆ మార్పు చేయండి, హీరోయిన్ను మార్చండి, వాళ్ళని మార్చండి, వీళ్ళని మార్చండి, స్క్రీన్ ప్లే మార్చండి, కెమెరామ్యాన్ని మార్చండి, సినిమా బడ్జెట్ పెంచండి, గ్రాఫిక్స్ పెంచండి. అబ్బో, నిర్మాతల నెత్తి మీద ఒక పెద్ద రాయి తీసుకుపోయి వేస్తున్నారు. కానీ బాలకృష్ణ ఎప్పుడూ ఆ పని చేయడు. ఇప్పుడు కూడా బాలకృష్ణ ఒకటే చెప్తాడంట దర్శకులకు, సినిమా బడ్జెట్ ఎంతో అంతే పెట్టండి, కథకు ఎంత అవసరమో అంతే పెట్టండి, దానికి మించి ఒక్క రూపాయి కూడా పెట్టనవసరం లేదు అని బాలకృష్ణ చెప్పడం చాలా మంచి విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, అన్స్టాపబుల్ షో అనే ఒక షోని ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చిపెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇది కేవలం బాలకృష్ణ ఒక్కడికే సాధ్యమైంది. ఇంతకుముందు కూడా చాలామంది ఇటువంటి షోలు చేశారు. ఆఖరికి అమితాబ్ బచ్చన్ చేశాడు, మెగాస్టార్ చిరంజీవి చేశాడు, జూనియర్ ఎన్టీఆర్ చేశాడు, దగ్గుబాటి రానా కూడా చేశాడు. ఇంకా చాలామంది హేమా హేమీలు కూడా ఇటువంటి షోలు చేశారు. కానీ ఏ షో కూడాను ఇంత పెద్ద హిట్ అవ్వలేదు. ఏకంగా ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చిపెట్టింది అన్స్టాపబుల్ షో. ఇది కూడా ఒక రికార్డే. దానివల్ల కూడా కొంతమంది లాభపడ్డారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు రాబోతున్నటువంటి akhanda two cinema, ఈ సినిమా అనేది ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా వెయ్యి ఇంకా రెండు వేల కోట్లు కలెక్షన్లు సాధించవచ్చు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే బాలకృష్ణ అఖండ గెటప్లో కరెక్ట్గా సూట్ అయ్యాడు. ఆ సినిమాకి కరెక్ట్ అయిన డైరెక్టర్ పడ్డాడు. ఆ డైరెక్టర్ ఎవరు అంటే బోయపాటి సీను. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇంతవరకు ఒక్క ఫ్లాప్ కూడాను లేదు.
ఈ విషయాలన్నీ పక్కన పెడితే మన బాలకృష్ణ గారిలో ఉన్నటువంటి టైమింగ్ ఇది చాలా అంటే చాలా లాభాన్ని చేకూరుస్తుంది అంటున్నారు సినిమా నిర్మాతలు, అంతేకాకోకుండా దర్శకులు. బాలకృష్ణతో షూటింగ్ అంటే మాకు ఒక్క గంట సేపు కూడా ఎప్పుడూ వేస్ట్ కాదు అంటున్నారు. ఎందుకు వేస్ట్ కాదు అంటే సినిమా షూటింగ్ సమయానికి కరెక్ట్గా అక్కడ ఉంటాడు బాలకృష్ణ. ఒక పది నిమిషాలు ముందుగానే ఉంటాడు కానీ ఎప్పుడూ ఆలస్యం కాడు. అందువల్ల వాళ్లకు మేకింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సినిమా బడ్జెట్ అనేది కూడా కంట్రోల్లోనే పోతుంది. ఇంకా కొంతమంది హీరోలు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడూ టయానికి వెళ్ళరు. వాళ్ళు గంటలు గంటలు ఆలస్యంగా వెళ్తారు. ఇంకా కొన్ని సందర్భాలలో అయితే మొత్తం షూటింగ్ షెడ్యూలే క్యాన్సిల్ చేసుకోమంటారు. దాని ద్వారా నిర్మాతలకు చాలా నష్టం. బాలకృష్ణ ఆ పని చేయడు. బాలకృష్ణ కూడా ఇప్పుడు బిజీగానే ఉన్నాడు. ఆ లెక్కకు తీసుకుంటే వేరే హీరోల కంటే ఎక్కువ బిజీగా ఉండేది బాలకృష్ణనే. ఎందుకంటే బాలకృష్ణ ఇప్పుడు చాలా రకాల యాడ్స్లో నటిస్తున్నాడు. అంతేకాకోకుండా అన్స్టాపబుల్ షో ఉంది, అంతేకాకోకుండా సినిమాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కాకోకుండా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మెయింటెనెన్స్ కూడాను ఉంది. ఇంత బిజీగా ఉన్నా కూడాను బాలకృష్ణ షూటింగ్కు మాత్రం ఎప్పుడూ ఆలస్యంగా వెళ్ళడు. అదే బాలకృష్ణలో ఉన్న మంచి లక్షణం అని చెప్తున్నారు నిర్మాతలు, దర్శకులు. ఓకే మిత్రులారా, ఇది బాలకృష్ణ యొక్క విషయం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share, subscribe, follow me.